అంతా మంచి జరుగుద్ది, అంతా మంచి జరుగుద్ది. శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్.
జీవితం మీద విరక్తి పుట్టింది సార్, జీవితం మీద విరక్తి పుట్టింది. ఇంట్లో భార్య పిల్లలు ఎఫెక్టే, ఇట్లా బయట వాళ్ళు ఎఫెక్టే, అంత ఎఫెక్ట్ అయిపోయింది. అది పెట్టుకున్నాక అంత సాఫీ అయిపోయింది.
అదృష్ట యాక్చువల్గా నేను ఎప్పుడు అందరికీ చెప్తుంటాను, చేతబడి అనేది చాలా చాలా ఇబ్బందికరం. దిష్టి కానీ చేతబడి కానీ దాని మూలాన పెద్ద పెద్ద వ్యాపారాలు దెబ్బతినిపోతాయి, కాలసర్పదోషం ఏర్పడిపోతుంది, ఆరోగ్యాలు దెబ్బతింటాయి, వ్యాపారాలు కిందకి వెళ్ళిపోతుంటాయి. దాన్ని ఒకసారి స్టార్ట్ అయిన తర్వాత ఆపడం ప్రపంచంలో ఎవరి వల్ల కాదు. ఎంత పూజలు యజ్ఞాలు చేసినా కూడా దాని యొక్క ఫలితం తొమ్మిది రోజులు మాత్రమే ఉంటుంది. అదృష్టరత్నం ఒకటే మాత్రం అప్పటికప్పుడే మనిషిని అన్ని రకాలుగా సక్సెస్ చేయగలిగింది. వారు యాక్చువల్గా ఇండస్ట్రీలు అంటే ఏంటి, జనరల్గా వారానికి ఒకటి రెండు ఆటలు ఉంటాయి. అదృష్టరత్నం పెట్టుకున్న వెంటనే వారికి రోజుకి నాలుగు ఐదు కూడా వాళ్ళ ఆర్డర్లు రావటము, చేసుకోవటం ఎంతో సంతోషం. ఆయన అసలు సంతోషం పట్టలేకుండా ఆయన ఎంతో సంతోషంతో.